జ్ఞానమంటే తెలుసా మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? సర్వేశ్వర జ్ఞానమైన వేదముల సుజ్ఞానం మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? ప్రాపంచిక సుఖములకై పరుగులెత్తుచున్నావు, సత్యధర్మములు మరచి ధన సంపద కోరేవు. ధన సంపద కోర్కె ముందు దైవాన్నే మరిచేవు. ధన సంపద కోర్కె ముందు దైవాన్నే మరిచేవు. జ్ఞానమెక్కడున్నది నీ బ్రతుకంతా అజ్ఞానం. మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? మాంసమద్యముల రుచిని మరువలేనంటావు, పశుపక్షుల గొంతు గోసి బాగుపడతనంటావు. మన ప్రాణం ఎంత బాధ వాటి ప్రాణమంతేగా. పసిపాపల వంటి ప్రాణులెన్ని చంపి తింటావు. మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? యజ్ఞానికి రమ్మంటే ఏమొస్తాదంటావు, ఆత్మబోధ వినమంటే అలర్జీ నాకంటావు. యజ్ఞానికి రమ్మంటే ఏమొస్తాదంటావు, ఆత్మబోధ వినమంటే అలర్జీ నాకంటావు. చెత్త మాటలెన్నైనా శ్రద్ధగా వింటావు, శ్రద్ధ చెత్త మాటలెన్నైనా శ్రద్ధగా వింటావు. మంచి మాట వినమంటే మళ్ళీ వస్తానంటావు. మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? యజ్ఞ పూజ చెయ్యమంటే ఏ దేవుడు అంటావు, సచ్చిదానందుడంటే అచ్చిరాదంటావు. ఆ దేవుడు ఈ దేవత స్వామీలని బాబాలని, ఆ దేవుడు ఈ దేవత స్వామీలని బాబాలని, గొర్రె దాటు దేవుళ్ళకే గోవిందా కొడతావు. మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? సర్వేశ్వర జ్ఞానమైన వేదముల సుజ్ఞానం మనసా మనసా తెలుసా? జ్ఞానమంటే తెలుసా? యజ్ఞ పూజ చెయ్యండి అంటే.